గ్యారంటీ స్కీమ్స్ తో రేవంత్ రైజింగ్ రూల్, విజయంతో ఫేట్ మారిన కాంగ్రెస్, వైల్డ్ ఫైర్ ఇన్నింగ్స్ తో తగ్గేది లేదంటున్న కమలం, కారు ప్రయాణంలో తడబాటు, నిలబడేందుకు పోరాటం, వివాదాల్లో సెలబ్రిటీలు, కేసులు, అరెస్టులు. Telangana rewind twenty twenty four. ఎన్నికల విజయంతో ఫేట్ మార్చుకున్న కాంగ్రెస్, గ్యారంటీ స్కీమ్స్ తో C M Revanth Reddy rising rule, wild fire గా దూకుడు, సంచలన నిర్ణయాలు, రైజింగ్ తెలంగాణ నినాదం, అభివృద్ధి ఫార్ములా. ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్లో తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ గ్రాఫ్. రేవంత్ సర్కార్కు రెండు వేల ఇరవై నాలుగు ఎలా గడిచింది ఓసారి రివైండ్ చేసి చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వానికి చాలా స్వీట్ మెమరీస్ నే ఇచ్చింది. పదేళ్ల తర్వాత తెలంగాణలో మళ్లీ అధికార పగ్గాలందుకున్న కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలో గ్యారంటీ స్కీమ్స్ తో దూసుకెళ్లింది. ప్రజాపాలన నినాదంతో సీఎం పీఠాన్ని అధిరోహించిన రేవంత్ రెడ్డి తొలి అడుగు నుంచే తనదైన స్టైల్లో పాలనను పరుగులెత్తిస్తున్నారు. ప్రతిపక్షాలు ఊహించని నిర్ణయాలు, దూకుడుతో కాంగ్రెస్ సర్కార్ ఫుల్ స్వింగ్లో ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఏడాది కార్ స్పీడ్కు ఊహించని బ్రేకులు పడ్డాయి. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ గద్దె దించి ఎనుముల రేవంత్ రెడ్డి అనే నేను అంటూ సోనియా, రాహుల్, ప్రియాంక సమక్షంలో సీఎంగా పగ్గాలందుకున్నారు రేవంత్ రెడ్డి.
ఎనుముల రేవంత్ రెడ్డి అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అదే క్షణం ప్రగతి భవన్ ముందున్న అడ్డుగోడలు, ఇనుప కంచెల్ని తొలగించారు. ప్రగతి భవన్ను జ్యోతిరావు పులే ప్రజాభవన్గా మార్చారు. ప్రజావాణితో ప్రజాపాలనకు శ్రీకారం చుట్టారు. సీఎం రెండు వేల ఇరవై నాలుగు కొత్త ఏడాదిలోకి అడుగుపెట్టారు. అధికార పగ్గాలందుకున్న నలభై ఎనిమిది గంటల్లోనే ఆరు గ్యారంటీలకు శ్రీకారం చుట్టింది రేవంత్ ప్రభుత్వం. మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం, ఆరోగ్యశ్రీ పరిధిని పది లక్షలకు పెంపు, గృహజ్యోతి కింద రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ల పథకాలను అమలు చేసింది. నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఇందిరమ్మ ఇళ్ల పథకం కూడా ప్రారంభించి రెండు వేల ఇరవై నాలుగు ఏడాదిలో గ్యారంటీల అమలు దిశగా పాలన ప్రారంభించింది కాంగ్రెస్ ప్రభుత్వం.
తెలంగాణలో ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులతో పాలనా పగ్గాలందుకున్న రేవంత్ సర్కార్ గత సర్కార్ చేసిన అప్పులు, తమ సర్కార్ చేయబోయే అభివృద్ధిపై శ్వేతపత్రాలను విడుదల చేసింది. ఎన్నికల హామీల్లో భాగంగా రైతు రుణమాఫీని పంద్రాగస్టు రోజున రెండు లక్షల మంది రైతులకు లబ్ధి చేకూరే నిర్ణయం తీసుకుంది. గత ప్రభుత్వం రైతు భరోసా కింద ఇవ్వాల్సిన ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లను చెల్లించింది. సన్నవడ్లకు ఐదు వందల రూపాయల బోనస్, పదమూడు కోట్ల ప్రీమియంతో పంటల బీమా చెల్లించింది. రైతు సంక్షేమం కోసం రెండు వేల ఇరవై నాలుగులో యాభై ఏడు వేల కోట్లు ఖర్చు చేసింది. రైతు కమిషన్ను ఏర్పాటు చేసింది రేవంత్ సర్కార్. తెలంగాణకు పెట్టుబడుల ఆకర్షణపైన రెండు వేల ఇరవై నాలుగులో రేవంత్ సర్కార్ ఫోకస్ పెట్టింది. సీఎం హోదాలో జనవరిలో దావోస్లో పర్యటించారు రేవంత్ రెడ్డి. నలభై వేల కోట్లకు పైగా పెట్టుబడులను సాధించారు. యూఎస్, సౌత్ కొరియా పర్యటనలతో ముప్పై ఒక్క వేల ఐదు వందల కోట్లకు పైగా పెట్టుబడులకు ద్వారాలు తెరిచారు. మున్సిపల్ శాఖను తన దగ్గరే పెట్టుకున్న C M Revanth Reddy greater Hyderabad centric గా సంచలన నిర్ణయాలు తీసుకున్నారు. Vision twenty fifty master plan, rising Telangana, rising Hyderabad నినాదాలతో ముందుకెళ్తున్నారు. రంగారెడ్డి జిల్లా బేగర కంచెలో ఫోర్త్ సిటీగా ఫ్యూచర్ సిటీ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. Young India skill university, A I hub, sports hub, medical hub, I T hub ఇలా మరో అద్భుత నగర నిర్మాణానికి నిర్ణయాలు అడుగులు పడింది రెండు వేల ఇరవై నాలుగులోనే. మూసీ ప్రక్షాళన సాధ్యమేనా అనుకుంటున్న టైంలో నగరం నడిబొడ్డున మురికి కూపాన్ని మార్చేస్తామన్నారు రేవంత్ రెడ్డి. మూసీ నదికి పునరుజ్జీవం కల్పించే ప్రాజెక్టు తీసుకొచ్చారు. సౌత్ కొరియా సియోలోని హన్, లండన్ ఏథెన్స్ నదుల్లా హైదరాబాద్ నగరంలో మూసీని సుందరీకరణ, అభివృద్ధి చేసే ప్రాజెక్టును పట్టాలెక్కించింది ఇదే ఏడాది. హైడ్రా రెండు వేల ఇరవై నాలుగులో ఎక్కువగా వినిపించిన పేరు. జీహెచ్ఎంసీ పరిధిలో అక్రమ చెరువులు, నాలాలు, ప్రభుత్వ భూములు కబ్జాలకు అడ్డుకట్ట వేస్తూ హైడ్రాను తీసుకొచ్చింది రేవంత్ సర్కార్. పరా తమా భేదం లేకుండా ఆక్రమణల తొలగింపే లక్ష్యంగా తగ్గేది లేదంటూ హైడ్రా దూకుడుగా వెళ్లి అందరి దృష్టిని ఆకర్షించింది. నటుడు నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ కూల్చివేత సోషల్ మీడియాలో వైరల్గా మారింది. హైదరాబాద్ అభివృద్ధికి జీహెచ్ఎంసీకి ఏడు వేల రెండు వందల కోట్లు కేటాయించారు. ఇందులో భాగంగా మూడు వందల అరవై కిలోమీటర్లు ఔటర్ చుట్టూ రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణానికి పూనుకుంది సర్కార్. ట్రాఫిక్ కష్టాలకు చెక్ పెడుతూ ఎలివేటెడ్ కారిడార్స్, ఫ్లైఓవర్లు, అండర్ పాస్ బ్రిడ్జ్ల నిర్మాణం దిశగా అడుగులు పడ్డాయి. దీనికోసం ఆరు వేల కోట్లను ఖర్చు చేస్తున్నారు. కేబీఆర్ పార్కు చుట్టూ జంక్షన్ల అభివృద్ధికి అడుగులు పడ్డాయి. జీహెచ్ఎంసీ పరిధిలో పదిహేను జంక్షన్లను డెవలప్ చేయాలని నిర్ణయాలు తీసుకున్నారు. మెట్రో విస్తరణలో భాగంగా నాగోల్ నుంచి శంషాబాద్, రాయదుర్గం, కోకాపేట, M G B S, Chandrayangutta, Miyapur, Patancheru, L B Nagar, Hayath Nagar ఇలా రెండో ఫేజ్ మెట్రోకు నిర్ణయాలు జరిగాయి. వచ్చే రెండు వేల ఇరవై ఐదు ఏడాదికి ఎనిమిది వేల నాలుగు వందల నలభై కోట్ల భారీ బడ్జెట్ని కూడా సిద్ధం చేశారు. తెలంగాణ ఉద్యమానికి మూలమైన నీళ్లు, నిధులు, నియామకాలపైనే రెండు వేల ఇరవై నాలుగులో రేవంత్ ప్రభుత్వం దృష్టి పెట్టింది. టీజీపీఎస్సీ ప్రక్షాళన, కొత్త నోటిఫికేషన్లు, ఉద్యోగాల భర్తీ దిశగా అడుగులు వేసింది. యాభై ఐదు వేల ఉద్యోగాల భర్తీ, యువతకు ఉద్యోగ నియామక పత్రాలతో కొలువుల జాతరకు శ్రీకారం చుట్టింది కాంగ్రెస్ సర్కార్. రచయిత కవి అందెశ్రీ రచించిన జయ జయ హే తెలంగాణ రాష్ట్ర అధికార గీతమైంది. తెలంగాణ ప్రభుత్వ లోగోలో మార్పులు, టీఎస్ను టీజీగా మార్చారు. ఉద్యమ ఆకాంక్షలు, భావాలు, తెలంగాణ సంస్కృతి, సాంప్రదాయాలను ప్రతిబింబించేలా తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ చేసింది కూడా ఇదే ఏడాది. ప్రతిపక్షాలకు ఏమాత్రం ఛాన్స్ ఇవ్వకుండా స్ట్రాంగ్ నిర్ణయాలు తీసుకున్నారు రేవంత్. విపక్షాలను మరింత బలహీనం చేసేలా రాజకీయంగానూ స్కెచ్ వేశారు. దాని ఫలితమే బీఆర్ఎస్ నుంచి పది మంది ఎమ్మెల్యేలు, ఆరుగురు ఎమ్మెల్సీలు హస్తం పార్టీ కండువా కప్పుకోవడం. గత ప్రభుత్వ హయాంలో అవినీతి, అవకతవకలపైన రేవంత్ రెండు వేల ఇరవై నాలుగులో గట్టిగానే ఫోకస్ చేశారు. ఈ ఫార్ములా రేసింగ్ వ్యవహారాల్లో ఆరోపణలు రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు దారితీశాయి. డిసెంబర్లో సంధ్యా థియేటర్ ఘటనలో బాధితుల పక్షాన ప్రభుత్వం నిలవడం, సెలబ్రిటీలు, వీవీఐపీలనే తేడా లేకుండా చట్టం అందరికీ సమానమనే హీరో అల్లు అర్జున్ను అరెస్ట్ చేయడం లాంటి ఘటనలు రెండు వేల ఇరవై నాలుగు ఏడాదిలో హైలైట్స్ గా చెప్పొచ్చు. దీంతో ప్రజాపాలన, సామాన్యుల పక్షమే తాముంటామనేలా అడుగడుగునా సింప్లిసిటీ, సిన్సియారిటీ నిర్ణయాలు తీసుకోవడంలో రేవంత్ ప్రభుత్వం సక్సెస్ఫుల్ గా రెండు వేల ఇరవై నాలుగును కంప్లీట్ చేసుకుందనే చెప్పాలి. తెలంగాణలో కాంగ్రెస్ కు రెండు వేల ఇరవై నాలుగు ఏడాది ఒక తీయని జ్ఞాపకం. తెలంగాణ ఆవిర్భావం తర్వాత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన రెండో పార్టీగా పూర్వ వైభవాన్ని పొందింది కాంగ్రెస్ పార్టీ. ఇంతకీ రెండు వేల ఇరవై నాలుగు తెలంగాణ కాంగ్రెస్ కు అనుభవాలేంటి? ఓసారి రివైండ్ చేసి చూద్దాం.
రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడున తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వచ్చాయి. కాంగ్రెస్ అరవై నాలుగు అసెంబ్లీ సీట్లు గెలుచుకుంది. సీఎల్పీ నాయకుడిగా రేవంత్ రెడ్డిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడున తెలంగాణలో నూతన ముఖ్యమంత్రిగా సీఎం రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. డిసెంబర్ తొమ్మిదిన తొలి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించారు. కాంగ్రెస్ ఆరు గ్యారంటీల్లో మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, ఆరోగ్యశ్రీ పరిమితిని ఐదు నుంచి పది లక్షలకు పెంచడంతో సర్కార్ ఏర్పాటైన నలభై ఎనిమిది గంటల్లోనే కాంగ్రెస్ హామీలను నెరవేర్చామన్న ధీమాతో రెండు వేల ఇరవై నాలుగు నుంచి సంబరాలు చేసుకోవడం మొదలుపెట్టింది పార్టీ.
తెలంగాణలో కాంగ్రెస్ సర్కారు కూలిపోతుందని ముందు నుంచి విపక్షాలు దుమ్మెత్తిపోశాయి. వాటికి కౌంటర్గా కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్షను మొదలుపెట్టింది. రెండు వేల ఇరవై నాలుగులోనే బీఆర్ఎస్ ఎమ్మెల్యే దానం నాగేందర్ను కాంగ్రెస్లో చేర్చుకున్నారు. తర్వాత తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి, అరికపూడి గాంధీ ఇలా పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గూటికి చేరారు. ఆరుగురు ఎమ్మెల్సీలు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. పదహారు సీట్ల టార్గెట్తో రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలకు వెళ్లింది కాంగ్రెస్. ఎనిమిది సీట్లతో సరిపెట్టుకుంది. బీఆర్ఎస్కు ఒక్క సీటు కూడా రాకుండా చేశామని కాంగ్రెస్ జబ్బలు చరుచుకుంది కూడా రెండు వేల ఇరవై నాలుగులోనే. పార్టీ బలోపేతం దిశగా ప్రణాళికలు, మార్పులు, చేర్పులు రెండు వేల ఇరవై నాలుగులో భారీ స్థాయిలో చేపట్టింది కాంగ్రెస్. ఒకేసారి ముప్పై ఎనిమిది మందికి కార్పొరేషన్ పదవుల్ని కట్టబెట్టింది. యువరక్తాన్ని పార్టీలో ఎక్కించగలిగింది. తెలంగాణలో మూడు రాజ్యసభ స్థానాలు ఖాళీ ఏర్పడితే రెండు కాంగ్రెస్ ఖాతాలో పడ్డాయి. సీనియర్ నేత రేణుకా చౌదరికి ఒకటి, యువజన విభాగం నాయకుడు అనిల్ కుమార్కు ఒక రాజ్యసభ ఎంపీ పదవి దక్కింది. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీలు రెండు కాంగ్రెస్ కైవసం చేసుకుంది. ఒకటి బల్మూరి వెంకట్కు, మరొకటి party organisation working president Mahesh Kumar గౌడ్కు కేటాయించారు. గవర్నర్ కోటా ఎమ్మెల్సీలు రెండింటిలో తెలంగాణ జనసమితి అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం, మైనారిటీ నాయకుడు అమీర్ అలీ ఖాన్కు అవకాశం దక్కింది. రెండు వేల ఇరవై నాలుగులో తెలంగాణ పీసీసీ చీఫ్గా సీఎం రేవంత్ రెడ్డి పదవీకాలం ముగిసింది. సీఎంగా బాధ్యతలు చూస్తూ ఉండడంతో నూతన పీసీసీ చీఫ్గా బీసీ నాయకుడు మహేష్ కుమార్ గౌడ్కు కీలక బాధ్యతలు అప్పగించింది అధిష్టానం. పార్టీ కార్యకర్తలను సమన్వయం చేసుకుంటూ జిల్లాల్లో పార్టీ బలోపేతం దిశగా పలు కార్యక్రమాలను రూపొందించింది గాంధీభవన్. అటు ప్రభుత్వానికి ఇటు పార్టీకి అనుసంధానం చేస్తూ రూపొందించిన పలు కార్యక్రమాలకు రెండు వేల ఇరవై నాలుగులో బీజం వేసింది. వారంలో రెండు రోజులు మంత్రులు గాంధీభవన్కు వచ్చేలా షెడ్యూల్ రూపొందించారు. మంత్రులతో ముఖాముఖి కార్యక్రమం మొదలుపెట్టారు. పార్టీ సమస్యల పరిష్కారంతో పాటు ప్రజల సమస్యలను చెప్పుకునేందుకు వేదికగా గాంధీభవన్ను తీర్చిదిద్దారు. కొత్త నేతల చేరికతో తెలంగాణ కాంగ్రెస్ రెండు వేల ఇరవై నాలుగులో జోష్ పెంచుకుంది. పాత నేతలు, సీనియర్ల నుంచి అసంతృప్తులు వచ్చినా వాటిని పీసీసీ స్థాయిలోనే పరిష్కరించే వ్యవస్థలను ఏర్పాటు చేసుకోగలిగింది. ప్రతిపక్షాలు ఏమాత్రం అధికార పక్షంపై డామినేషన్ ప్రదర్శించాలని చూసినా కాంగ్రెస్ నేతలు గంపగుత్తగా ఎదురుదాడికి దిగడం కనిపించింది. లోకల్ బాడీ ఎన్నికలకు ఈ ఏడాదిలోనే కసరత్తు చేస్తోంది. అటు పార్టీ విధానాలను, ఇటు ప్రభుత్వ సంక్షేమ పథకాలను ఏకకాలంలో ప్రజల్లోకి తీసుకెళ్లే ప్లాన్కు శ్రీకారం చుట్టింది.
సోషల్ మీడియాను ఎక్కువగా వాడుకోవాలని రెండు వేల ఇరవై నాలుగు మొదటి నుంచే కాంగ్రెస్ భావించింది. ఆరు గ్యారంటీలు, ప్రభుత్వ కార్యక్రమాలతో పాటు పార్టీకి సంబంధించిన అంశాలను కూడా సోషల్ మీడియా వేదికగా తెలంగాణ కాంగ్రెస్ విస్తృత ప్రచారం చేస్తూ వచ్చింది. కాంగ్రెస్ మీటింగులు, ప్రెస్ మీట్లు, బహిరంగ సభల్లో విపక్షాలను ఎదుర్కొన్న తీరును ఎప్పటికప్పుడు సోషల్ మీడియా ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లే మెకానిజం బలపడింది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో పుష్ప టూ సంధ్యా థియేటర్ ఘటనలో కాంగ్రెస్ స్పందించిన తీరుపై విపక్షాలు ప్రభుత్వంపై టార్గెట్ చేశాయి. పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ విపక్షాల విమర్శల్ని తూర్పారబట్టారు. ప్రభుత్వంపై మాట పడకుండా జాగ్రత్త పడ్డారు. కాంగ్రెస్కు ప్రభుత్వానికి మైలేజ్ వచ్చేలా నాయకులు జాగ్రత్తగా కామెంట్స్ చేయడం కలిసొచ్చిన అంశం. దీనికి తోడు ప్రభుత్వ పరంగానూ బాధితులకు సాయం అందుతూ ఉండడంపై సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరిగింది. మంత్రివర్గ విస్తరణ రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతుంది అనుకున్నారు. అది కుదరలేదు. మిగిలిన నామినేటెడ్ పోస్టుల భర్తీ కూడా ఇదే ఏడాది పూర్తయిపోతుంది అనుకున్నారు. అది వర్కౌట్ కాలేదన్న చిన్న అసంతృప్తి కాంగ్రెస్ నేతల్లో ఉంది. రెండు వేల ఇరవై ఐదులో వీటిని ఫుల్ఫిల్ చేసే ప్లాన్లో ఉంది. రుణమాఫీ సంపూర్ణంగా చేయలేకపోవడం, రైతు భరోసా పూర్తి స్థాయిలో ఇవ్వలేకపోవడంపై కొంత నెగటివ్ కామెంట్స్ వచ్చినా రాష్ట్ర ఖజానా లోటు వల్లే ఇవన్నీ సమయానికి చేయలేకపోతున్నామని, గత ప్రభుత్వం చేసిన భారీ స్థాయి అప్పుల ఎఫెక్ట్ ఇప్పటికీ పడుతోందన్న ప్రచారం విస్తృతం చేసింది కాంగ్రెస్. మొత్తంగా ఏ రకంగా చూసినా రెండు వేల ఇరవై నాలుగు ఏడాది కాంగ్రెస్కు మరిచిపోలేని ఓ స్వీట్ ఇయర్గా మిగిలింది.
తెలంగాణలో పొలిటికల్ గా రెండు వేల ఇరవై నాలుగు ఏడాది కలిసి రాలేదని అంటే అది బీఆర్ఎస్కే అని చెప్పాలి. రెండు వేల ఇరవై మూడులో అధికారం కోల్పోయింది మొదలు రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నో సవాళ్లు ఎదుర్కొంటూ వచ్చింది. అధికారంలో ఉన్నప్పుడు తీసుకున్న నిర్ణయాలు ప్రతిపక్షంగా పార్టీకి కేసులు, నోటీసుల రూపంలో వెంటాడుతున్నాయి. తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ చాలా వ్యవహారాల్లో విపక్ష బీఆర్ఎస్ ను టార్గెట్ చేయడంతో కారుకు స్పీడ్ బ్రేకర్లు అడ్డు తగులుతున్నాయి. అయినా ఉనికిని చాటుకుని నిలబడేందుకు పోరాడాల్సిన పరిస్థితులు ఇప్పుడొచ్చాయి.
బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఎన్నికల ఫలితాల తర్వాత ఫామ్ హౌస్కు పరిమితమయ్యారు. మధ్య మధ్యలో అడపాదడపా మీటింగ్స్ మినహా అసెంబ్లీ నుంచి ప్రజాక్షేత్రం వరకు అన్నింటిలోనూ కేటీఆర్, హరీష్ రావులు సవాళ్లను ఫేస్ చేస్తూ వస్తున్నారు. దీనికి తోడు కేసులు, అరెస్టులు, న్యాయ పోరాటాలు ఇలా రెండు వేల ఇరవై నాలుగు ఏడాదంతా బీఆర్ఎస్ను ఉక్కిరిబిక్కిరి చేశాయి. పార్టీ నుంచి అరడజనుకు పైగా ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు కారు దిగేశారు. అటు కాంగ్రెస్, ఇటు బీజేపీల్లో సర్దుకున్నారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ఫలితాల ప్రభావం రెండు వేల ఇరవై నాలుగులోనూ కంటిన్యూ అయింది. పేరుకు ముప్పై ఎనిమిది మంది శాసనసభ్యులు విజయం సాధించినా రెండు వేల ఇరవై నాలుగులో ఆ ఆనందం బీఆర్ఎస్కు ఆవిరైపోయింది. అయినా సరే ఉనికి చాటుకోవడం, తడబడిన చోటే మళ్లీ నిలబడడం అన్న నినాదంతో కారు గేర్లు మార్చుతున్న కొన్ని స్పీడ్ బ్రేకర్లు కాంగ్రెస్, బీజేపీ రూపంలో అడ్డు తగులుతూనే ఉన్నాయి.
ఢిల్లీ లిక్కర్ వ్యవహారం కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అరెస్టయ్యారు. తీహార్ జైలుకు వెళ్లి బెయిలుపై బయటకు వచ్చారు. ఇప్పుడిప్పుడే ప్రజా పోరాటాల పేరుతో కనబడుతున్నారు. తెలంగాణ అస్తిత్వం, బీసీ రిజర్వేషన్ల అంశాలతో రాజకీయం చేస్తున్నారు. ఫార్ములా ఈ కార్ రేస్ కేసు గత ప్రభుత్వంలో చేసుకున్న ఒప్పందాలపై కాంగ్రెస్ సర్కారు గురిపెట్టింది. ఏసీబీ, ఈడీలు రంగంలోకి దిగి కేసు దర్యాప్తు చేస్తూ ఉండడంతో ఎప్పుడేం జరుగుతుందో తెలియని పరిస్థితి. అయితే కేటీఆర్ ఈసారి కటకటాల వెనక్కి వెళ్తారన్న ప్రచారం రెండు వేల ఇరవై నాలుగు చివర్లో ఊపందుకుంది. మరోవైపు బీఆర్ఎస్ హయాంలో కాళేశ్వరం, మేడిగడ్డ ప్రాజెక్టుల నిర్మాణం అవకతవకల అంశం, విద్యుత్ కొనుగోళ్లలో అవకతవకలు, ఇలా చాలా అంశాలే కాంగ్రెస్ టార్గెట్ చేస్తోంది. రుణమాఫీ వ్యవహారం సీఎం రేవంత్ రెడ్డి, మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు మధ్య మాటల యుద్ధానికి రాజీనామాల సవాళ్ల వరకు వెళ్లింది. రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని కాంగ్రెస్ ప్రకటించడంతో అర్హులందరికీ వర్తింపచేయాలని బీఆర్ఎస్ డిమాండ్ చేసింది. రైతు సమస్యలపై బీఆర్ఎస్ పోరుబాట పట్టింది. లగచర్ల ఫార్మా భూసేకరణ అంశం వేడి పుట్టించింది. గిరిజనులపై ప్రభుత్వం అణచివేత ధోరణితో వెళ్లిందని ఆందోళనకు దిగింది. మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి అరెస్ట్, జైలుకు వెళ్లడం హీట్ పెంచిన పరిణామం. ఈ కేసులో కేటీఆర్ పేరు ప్రస్తావనకు రావడంతో గులాబీ పార్టీలో గుబులు మొదలైంది. బీఆర్ఎస్ శాసనసభాపక్ష నేతగా కేసీఆర్ను ఎన్నుకున్నా ఒక్కసారి మినహా అసెంబ్లీ గేటును ఆయన టచ్ చేసింది లేదు. కంప్లీట్గా ఎర్రవల్లి ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. ఇది కాంగ్రెస్కు అస్త్రంగా, బీఆర్ఎస్ ఆన్సర్ చేయడానికి ఇబ్బందిగా మారిన పరిణామం. రెండు వేల ఇరవై ఐదు నుంచి కేసీఆర్ మళ్లీ యాక్టివ్ అవుతారన్న ప్రచారంతోనే రెండు వేల ఇరవై నాలుగు గడిచిపోయింది. కేసులు, నోటీసులు చుట్టుముడుతున్న మాజీ మంత్రి కేటీఆర్ కూడా న్యాయ పోరాటం చేస్తూ ఇటు పార్టీలో క్యాడర్లో ఉత్సాహం నింపుతూ ముందుకెళ్తున్నారు. కాంగ్రెస్ ఏడాది పాలన పూర్తవడంతో ఇక మళ్లీ కేసీఆర్ కూడా రంగంలోకి దిగితే కానీ కారు స్పీడ్ పెరిగే ఛాన్స్ లేదన్నది విశ్లేషకుల వాదన. మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగు ఏడాది బీఆర్ఎస్కు స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్గా మారిందని చెప్పాలి.
ఇది Telangana rewind twenty twenty four.